Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసండి నిన్న మధ్యాహ్నం నుంచి నైట్ వరకు అనమాట. సో మేమైతే నిన్న మధ్యాహ్నం డీమార్ట్కి వెళ్ళాము భోజనం చేసేసి. సో డీమార్ట్కి వెళ్ళి సరుకులు అయితే తెచ్చుకున్నాము. ఏమేమి తెచ్చుకున్నాము అనేది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇంటికైతే వెళ్ళిపోయాము సరుకులు తీసుకొని. వెళ్తూ వెళ్తూ మొక్కజొన్న కండలు అయితే కనిపించాయి. సో అవి కూడా తీసుకున్నాను. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్కి బాగుంటాయి కదా అని చెప్పేసి అయితే రాగానే అయితే ఉడకబెట్టేశాను అనమాట. అండ్ మీలో ఎంతమందికి మొక్కజొన్న కంకి అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఈ సీజన్లో ఇంకా బీభత్సంగా దొరుకుతాయి కదా. అండ్ సీజనల్గా ఏవైతే దొరుకుతాయో వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను అనమాట నేను. మధ్యాహ్నం ఆమ్లెట్ వేసిన ప్యాన్ అలాగే పక్కనే ఉంది, ఇంకా అంట్లు తోమలేదు. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. అండ్ బాగా ఫ్రెష్ అప్ అయిపోయి హోంవర్క్స్ అయితే రాపిస్తున్నారు వాళ్ళ డాడీ. ఎందుకంటే గ్రౌండ్కి తీసుకెళ్తా అన్నారనమాట. సో అందుకని ఈలోపు మీరు హోంవర్క్స్ రాసేసుకోండి 5:30 కల్లా అని చెప్పారు. సో పిల్లలు స్కూల్ నుంచి రాగానే నీట్గా స్నానాలు చేసి రెడీ అయిపోయి హోంవర్క్ అయితే రాస్తూ ఉన్నారు. అండ్ నేను వచ్చేసి చూస్తూ ఉన్నాను అనమాట. అలాగే వర్షాకాలం కదా ఫ్రెండ్స్, అందుకే వాళ్ళ బ్యాగ్లలో రెయిన్ కోట్ అనేది పెడుతున్నాను. ఎందుకంటే ముందు జాగ్రత్తకి, వర్షంలో తడవకుండా ఉండడానికి. అండ్ మొక్కజొన్నలు అయితే ఉడికిపోయాయి, తింటూ హోంవర్క్ రాసుకుంటూ ఉన్నారు వాళ్ళు. అండ్ నేను కూడా తింటూ ఉన్నాను. అండ్ ఇంకా పిల్లలు అయితే బయటకైతే వెళ్ళారనమాట గ్రౌండ్కి. ఇంకా నేను కూడా ఒక మొక్కజొన్న కండి తినేసి అండ్ ఇల్లంతా కసువు అయితే చిమ్మేసుకున్నాను. సాయంకాలం కసువు అంటారు కదా, సో ఆ కసువు అంతా చిమ్మేసుకున్నాను. ఈ మొక్కజొన్న బొద్దులు అనేవి వాటి పైన వచ్చే ఉంటాయి కదా, సో అవి చాలా చెత్త పడుతూ ఉందన్నమాట. సో అదంతా నీట్గా ఊడ్చేసి ఒక గోతంలోకి అయితే ఎత్తేసాను. మాకు ఇక్కడ చెత్త రావడానికి మ్యాక్సిమం 5 డేస్ పడుతుందన్నమాట చెత్త బండోళ్ళు రావడానికి. సో ఇంకా మొత్తం ఒక సంచిలో వేసేసి అంతా బయట అయితే పెట్టేస్తాను అనమాట. చాలా చెత్త అవుతూ ఉంటుంది. అండ్ ఎక్కడన్నా కాలువలలో పాడేద్దామన్నా కాలువలో పాడేసినా మనకే కదా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో ఇక అంతా గోతంలోనూ డస్ట్బిన్లోనూ స్టోరేజ్ చేసేసి బయట మెట్ల కింద అయితే పెట్టేస్తాను. 5 డేస్కి ఒకసారి వస్తారనమాట ఈ చెత్తబండి వాళ్ళు. సో ఇక వాళ్ళు వచ్చినప్పుడే వేయాలి. ఫైనల్గా కసువంతా చిమ్మేశాను. అండ్ ఇంకా కొన్ని వస్తువులు అయితే తీసి పెట్టాలన్నమాట బెడ్రూమ్లో. హాల్లో కిచెన్లో అయితే చిమ్మేశాను, ఇంకా బెడ్రూమ్లలో ఉంది. సో ఇక్కడ వరకు అయితే మొత్తం చెత్త అంతా ఎత్తేసి ఇక మొత్తం అంతా బయట ఇంట్లో అంతా కూడా కసువు అయితే చిమ్మేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లల క్యారియర్ బాక్సులు, మధ్యాహ్నం తిన్న ప్లేట్స్, చిన్న చిన్న గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా అంట్లు అనేవి తోమేసుకుంటూ ఉన్నాను. అండ్ నైట్ ఏం చేద్దాము ఆ ఫుడ్ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాను. అండ్ ఈరోజు అయితే నీళ్ళు వచ్చాయన్నమాట. సో అందుకు ముందైతే అంట్లు తోమేసుకొని ఫస్ట్ తర్వాత నీళ్ళు అయితే పట్టేసుకున్నాను. నీళ్ళు ఏంటంటే వస్తే రోజు వస్తాయి ఫ్రెండ్స్, లేకుంటే డే బై డే వస్తాయన్నమాట. సో అందువల్ల ఏంటంటే కొంచెం వాటర్ అనేది ఏ టైంలో వస్తాయా ఏంటా అనేది చెక్ చేసుకుంటూ ఉంటానన్నమాట. బయట మోటార్ వేస్తే ఇక్కడ సింక్ దగ్గర రెండు కుళాయిలు ఉన్నాయి కదా, ఒక కుళాయి రెగ్యులర్గా మనం వాడుతూ ఉంటే వస్తూ ఉంటాయి అనమాట వాటర్. ఇంకో కుళాయి వచ్చేసి మనం మోటార్ వేసినప్పుడే వస్తూ ఉంటాయి అనమాట వాటరు. సో నేను అలా చెక్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకా నిన్న కూడా ఏంటంటే వాటర్ యాక్చువల్గా 5కే రావాలి, ఇంకా 5 అయినా కూడా వాటర్ రాలేదన్నమాట. నేను చెక్ చేసుకుంటూ ఉన్నాను. సో వచ్చిన వెంటనే అయితే నీళ్ళు పట్టేస్తాను అనమాట డ్రమ్లకి అన్నిటికీ కూడా. అండ్ తర్వాత ఇంకా ఫ్రీగానే ఉన్నాను, ఏం చేద్దామా అని చెప్పేసి చెప్పాను కదా Dmartలో ఏం తీసుకున్నాను అని చూపిస్తాను అనేసి. Dmartలో అయితే నేను కొన్ని సరుకులు అయితే తీసుకున్నాను. అవేంటో చూసేయండి. కందిపప్పు, మినప్పప్పు, ఇది వచ్చేసి మైసూర్ శాండల్ గోల్డ్ సోప్ అనమాట. అండ్ ఇది వచ్చేసి room spray and Vim soap అనమాట, అంట్లు తోముకునేదానికి. నెలంతా కరెక్ట్గా నెలకు వస్తుంది అనమాట నాకు. అండ్ పెనాయిల్ బండలు తుడుచుకోవడానికి, అలాగే నెక్స్ట్ డెటాయిల్, అలాగే Lizol or Harpic bathroom clean చేసుకోవడానికి. సో ఇవన్నీ అనమాట. అన్నీ ఒక సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. అండ్ పేస్ట్ వచ్చేసి డాబర్ రెడ్ పేస్ట్ అనమాట యూజ్ చేసేది. ఇక కందిపప్పు, మినప్పప్పు, శనగపిండి, పెసరపప్పు, ఇంకా అన్నీ, ఇంకా ఇది లేదు అనకుండా ఇంట్లో పెసలు, అలాగే ఏమంటారు అలసందలు, గుగ్గిళ్ళు, ఇవి లేవు అనకుండా A to Z మొత్తం అన్నీ తెచ్చేసుకుంటాను. మొత్తం నెలకు సరిపడా బూస్ట్ ప్యాకెట్తో సహా. ఇంక ఇవి వచ్చేసి గోధుమ పిండి అనమాట. గోధుమ పిండి వచ్చేసి ఆశీర్వాద్ ఎక్కువగా యూస్ చేస్తుంటాము. సో 3 కిలోలు అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ ఇంట్లో 2 కిలోలు ఉంది. అండ్ ఇవి వచ్చేసి షుగర్ అనమాట, 2 కిలోలు అయితే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి అలసందలు 2 కిలో అనమాట అలసందలు. అండ్ పెసరపప్పు 1 కిలో, అలాగే మినప్పప్పు వచ్చేసి మినపప్పు ఎక్కువ 3 కిలోలు 4 కిలోలు అయితే తెచ్చుకుంటాను. అండ్ కందిపప్పు కూడా 4 కిలోలు అలా తెచ్చుకుంటాను. ఇడ్లీ రవ్వ అండ్ మైదా పిండి, ఇంకా టిఫిన్లు, స్నాక్స్కి అన్నీ అనమాట. అన్ని ఐటమ్స్ ఇది లేదు అనకుండా ఇంకా నెల వరకు ఇంకా అడగకూడదు అనమాట. ఇంకా ఆయిల్ ఒకటి పెండింగ్ ఉంది. ఆయిల్ వచ్చేసి మా వారు డైరెక్ట్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి తీసుకొస్తారనమాట. క్యాన్కి మ్యాక్సిమం 8 kgs అయితే తీసుకొస్తారు మంత్ నెలంతా సరిపోవడానికి. అండ్ బట్టలకి మీకు తెలిసిందే నేను టైడ్ వాడతాను, సర్ఫ్ ఎక్సెల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, రిన్ సోపు. ఇది వచ్చేసి సింక్ క్లీన్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటే ఇంక ఇది తెచ్చుకున్నాను అనమాట. బ్రష్ సింక్ క్లీన్ చేయడానికి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి. ఇంకేమున్నాయి, పిల్లలకి పెన్సిల్స్, సో అలా అన్నీ తీసుకొచ్చాను. అండ్ ఈసారి అయితే షాంపూ అనేది ప్యాకెట్స్ అయితే తీసుకోలేదు, షాంపూ డబ్బా అయితే ఆఫర్లో ఉందన్నమాట. ఈ డబ్బా మొత్తం 90 రూపీస్. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే కోకోనట్ ఆయిల్ అండ్ అలాగే వ్యాజ్లిన్. ఈ సీజన్ కొంచెం వ్యాజ్లిన్ అనేది యూస్ చేసుకోవాలి. అండ్ ఆల్ అవుట్ అనమాట దోమలకి. అలాగే Zandu balm and white tone powder అనమాట. సో ఇవన్నీ రెగ్యులర్గా నేను యూస్ చేసేవి అనమాట. ఆలివ్ ఆయిల్ అనమాట, 300 రూపీస్ అండి ఆలివ్ ఆయిల్. అదే నేను నా హెయిర్కి వాడేది. అండ్ మీకు నేను ఇక్కడ క్లియర్గా కూడా చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారు మీరు హెయిర్కి ఏ షాంపూ వాడతారు అండ్ ఏ హెయిర్ ఆయిల్ వాడతారు అని చెప్పేసి. ఇక్కడ చూసినట్లయితే నేను వాడేది అయితే డవ్లో గ్రీన్ ఫ్లేవర్ అండి. గ్రీన్లో వచ్చేసి ఇక్కడ మనకి క్లియర్గా రాసి ఉంటుంది చూడండి, హెయిర్ ఫాల్ రెసిక్యూ అంటే జుట్టు అనేది ఊడకుండా, అలాగే జుట్టు అనేది వీక్ అవ్వకుండా ఉండడానికి, for weak hair and prone to hair fall, ఈ రెండింటిని అరికడుతుంది అనమాట. జుట్టు అనేది వీక్గా అవ్వకుండా అండ్ అలాగే జుట్టు అనేది రాలకుండా. అండ్ నేను వాడే ఆలివ్ ఆయిల్ వచ్చేసి ఫిగారో ఆలివ్ ఆయిల్ అనమాట. యాక్చువల్గా చాలామందికి డౌట్ ఉంది, ఆలివ్ ఆయిల్ అనేది వంటల్లో వాడతారు కదా అనేసి. వంటల్లో వాడతారు అండ్ అలాగే హెయిర్కి యూస్ చేయొచ్చు అండ్ స్కిన్ కేర్ కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి వ్యాజ్లిన్ అనమాట, daily brightening even tone lotion అనమాట. సో ఇది కూడా నేను పిల్లలకి అండ్ నాకు ఇవి తీసుకొచ్చాను. అండ్ వైట్ టోన్ పౌడర్ ఎప్పటి నుంచో వాడుతూనే ఉన్నాము. అండ్ ఇంకా పెన్సిల్స్ అవి ఇవి చూసారా అండి, బత్తాకాయలు అనమాట. మా వారైతే ఇంకా గోతానికి తీసుకొచ్చేసారు. తింటారండి మా పిల్లలు బత్తాకాయలు, జ్యూసే చేసి బలేదు, ఒలిచి పెడితే చాలు తినేస్తారు. అండ్ దానిమ్మ పళ్ళు కూడా తీసుకున్నాము. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్నాక్స్, ఇవైతే మాత్రం దాచిపెట్టేస్తాను అనమాట మా పిల్లల కోసం. ఫస్ట్ అయితే ఇక ఫస్ట్ రోజు కాబట్టి ఇంకా తలా ఒక కిట్ క్యాట్ చాక్లెట్ అండ్ నాకు వచ్చేసి ఒక డైరీ మిల్క్ చాక్లెట్ అనమాట. సో ఇవి 4 ఫస్ట్ ఇవి ఇచ్చేస్తాను, స్కూల్ నుంచి రాగానే తినేస్తారు. అండ్ ఇక నార్మల్గా ముగ్గురికి మాజా, జెల్లీ మాజా ప్యాకెట్స్, ఎవరి ప్యాకెట్ వాళ్ళకే అనమాట. అండ్ ఇక bourbon, cakes, hide and seek, తర్వాత డార్క్ ఫ్యాంటసీ, సో ఈ Melody chocolates, Dairy Milk chocolates. And ఇది వచ్చేసండి న్యూటెల్లా చాకో క్రీమ్ అనమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే, అసలు అంత టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మిక్స్డ్ ఫ్రూట్ జామ్, మీకు తెలిసిందే కదా, నేను పిల్లలకి పెడుతూ ఉంటాను. అండ్ ఇది వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. అండ్ వీటిల్లో ఆల్మోస్ట్ అన్నీ తీసి దాచిపెట్టేస్తాను. ఎందుకు అంటే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవి ఉంటే ఇంకా అవి తినరు కదా. ఇవి ఎప్పుడు ఇస్తాను అంటే ఖచ్చితంగా బయటికి వెళ్ళి కొనుక్కోవాలి, నాకు డబ్బులు ఇవ్వు నేను కొనుక్కొచ్చుకుంటాను అని మారం చేస్తారు చూసారా, అప్పుడు ఇస్తాను. అండ్ ఈ డైరీ మిల్క్ వచ్చేసి నా కోసమే అనమాట. సో నేనే తినేస్తాను అది, నాకు చాలా ఇష్టం డైరీ మిల్క్ అంటే. సో ఫైనల్గా ఇవి స్నాక్ ఐటమ్స్ అనమాట. ఇంకా న్యూటెల్లా వచ్చేసి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాకో క్రీమ్ అనమాట. బ్రెడ్కి పూసి పెడితే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసండి సరుకులన్నీ సర్దేసుకున్నాను. ఇడ్లీ కోసం అని చెప్పేసి మినపప్పు అయితే మధ్యాహ్నం నానబెట్టేసాను. అండ్ ఇప్పుడు రైస్ కోసం వచ్చేసి రైస్ అనేది ఒక గ్లాస్ వేసి నీట్గా వాష్ చేసేసాను. అండ్ మధ్యాహ్నం పప్పు అనేది కొంచెం ఉంది, ఇంకా ఏం చేద్దాము అని చెప్పేసి ఎగ్ ఫ్రై చేద్దామని చెప్పేసి థాట్ వచ్చింది అనమాట. సో ఇంకా ఇమీడియట్గా ఉల్లిపాయలు అనేవి సన్నగా తరిగేసేసుకొని స్టవ్ మీద అయితే బాణీ పెట్టేసి ఆయిల్ వేసేసి ఈ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా నూనెలోనే వేయించేస్తూ ఉంటాను అనమాట ఉల్లిపాయలు. ఆ స్టైల్లో అయితే నేను ఎగ్ ఫ్రై ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు, నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసేసి బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేయించేస్తూ ఉంటాను. మరీ బ్రౌనిష్ కలర్లో కాదు, పసుపు వేసి కొంచెం అటు ఇటు, ఎందుకంటే మళ్ళీ ఎగ్ వేసినప్పుడు మళ్ళీ వేయించుతాం కదా. సో ఆల్మోస్ట్ ఇంకా బ్రౌనిష్ కలర్లో అయితే వచ్చేసింది. ఒకవైపు అయితే నేను రైస్కి అయితే పెట్టుకొని ఉన్నాను. అండ్ ఇంకో వైపు అయితే ఆనియన్స్ అనేవి పసుపు వేసి వేయించుతూ ఉన్నాను. అండ్ అందులోనే ఒక 2 to 3 spoons అయితే కారం వేస్తాను. అన్నంలో కూడా కలుపుకుంటే బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి కారము ఒక స్పూన్ ఎక్కువ వేస్తాను. అండ్ సాల్ట్ వచ్చేసి 2 స్పూన్స్ are 1.5 spoon అయితే వేస్తాను. ఇంకా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇందులో ఒక 3 గుడ్లు కానివ్వండి, 4 గుడ్లు కానీ కొట్టేస్తాను. సో ఈరోజు అయితే మాత్రం 3 గుడ్లు వేద్దామని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. సరే 3 గుడ్లు వేద్దామని చెప్పేసి 3 గుడ్లు అయితే చిన్నగా ఒక్కొక్కటి పగలగొట్టి ఈ వేగుతున్న ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి కదా, అందులో అయితే ఈ గుడ్లు అనేవి పగలగొట్టేసి వేసేసాను అనమాట. సో ఫైనల్గా నేను చేసే ఫ్రై అయితే ఇదే ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు, నా వే ఆఫ్ స్టైల్లో నేనైతే ఎగ్ ఫ్రై అనేది ఇలా సింపుల్గా చేసేస్తాను. అండ్ ఇందులో మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి మా పిల్లలు అయితే తినరు అనమాట. సో అందువల్ల నేను ఏంటంటే ఉప్పు, కారము, పసుపు, ఉల్లిపాయలు అండ్ అలాగే ఎగ్ ఇవన్నీ నూనెలో వేయించేసి బాగా రోస్ట్గా వేయించేస్తాను అనమాట. సో ఒకసారి మీరు చూడొచ్చు, ఇదంతా కూడా పొడి పొడి అయిపోతుంది అనమాట. అండ్ కొంచెం నాకు కష్టంగా ఉంది ట్రైపాడ్ సెట్ చేసుకోవడానికి అయితే లేదు ఇక్కడ, ఎందుకంటే స్టవ్ కదా కొంచెం జాగ్రత్త ఉండాలి. అండ్ చిమ్నీ కూడా ఉందన్నమాట. సో అందుకే ఆల్మోస్ట్ నేను హ్యాండ్తో తీయడానికే షూట్ అనేది చూస్తూ ఉన్నాను. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే ఎగ్ ఫ్రై అనేది చిన్నగా సిమ్లో పెట్టేసి గరిటెతోటి అటు ఇటు తిప్పుతూ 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 అవి కలుపుతూ ఉంటే ఇంకా మొత్తం కూడా పొడి పొడి అవుతుందన్నమాట. సో ఎగ్ ఫ్రై అనేది ఆయిల్లో వేగుతూ ఉంటుంది కదా, ఆటోమేటిక్గా పొడి పొడి అవుతూ ఉంటుందన్నమాట. సో ఫైనల్గా అయితే ఎగ్ ఫ్రై అనేది ఎలా చేశాను అనేది ఇప్పుడు మీరు చూసేయచ్చు, ఇదన్నమాట. అండ్ ఇదే ఇంకొంచెం సేపు వేయించినట్లయితే కొంచెం కలర్ కూడా మారుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఒక వైపు అయితే ఎగ్ ఫ్రై అండ్ ఇంకో వైపు అయితే రైస్ అయితే అయిపోయిందనమాట. సో ఫైనల్గా నైట్ డిన్నర్కి egg fry with white rice and మధ్యాహ్నం పప్పు ఉంది, పప్పు. అండ్ ఇది వచ్చేసండి ఇడ్లీ కోసం అనమాట. మినప్పప్పు అనేది నానబెట్టుకున్నాను. అండ్ ఇక రవ్వ వచ్చేసి చూసారా రవ్వ ఎంతలా ఉందో, ఇడ్లీ కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. సన్నగా ఉన్న రవ్వ కంటే ఇలా ఉండే రవ్వ అయితే బాగా వస్తాయి అనమాట, హోటల్లో వచ్చినట్టు ఉంటుంది ఇడ్లీ. అండ్ ఫస్ట్ అయితే ఇంకా ఇడ్లీ రవ్వ అనేది ఒక బౌల్లో అనేది వేసేసి నీళ్ళు పోసి పెట్టాను అనమాట, నీట్గా వాష్ చేసి. అండ్ ఒకవైపు వచ్చేసి నేను ఆల్రెడీ నానబెట్టుకున్న మినపప్పు ఏదైతే ఉందో అది మిక్సీ జార్లో వేసేసి పిండి అయితే పట్టేశాను. ఇక రవ్వనైతే కొంచెం కొంచెంగా తీసుకొని గట్టిగా నీళ్ళు లేకుండా పిండేసి మినప్పిండిలో అయితే వేసి కలుపుతూ ఉన్నాను అనమాట. సో ఇడ్లీ రవ్వ అనేది ఏంటంటే నేను 2 గ్లాసెస్ మినపప్పు వేసాను అంటే 4 గ్లాసెస్ ఇడ్లీ రవ్వ అయితే వేస్తాను అనమాట, నా కొలత అయితే అది. అండ్ ఇక్కడ చూసారా మొత్తం గట్టిగా పిండేసి పిండిలో అయితే రవ్వ అనేది వేసేస్తున్నాను వితౌట్ వాటర్. అండ్ నేను వచ్చేసండి ఇడ్లీ అనేది రాగి ఇడ్లీ అండ్ క్యారెట్ ఇడ్లీ, రేపు క్యారెట్ ఇడ్లీ చేశాను అనమాట. సో ఆ రెసిపీ అనేది నెక్స్ట్ బ్లాగ్లో మీతో షేర్ చేసేసుకుంటాను. సో ఇక ఇప్పుడైతే మాత్రం ఇడ్లీ పిండి కలిపి పెట్టుకునేది మాత్రమే చూపిస్తున్నాను. సో ఫైనల్గా అయితే మొత్తం రవ్వ అంతా గట్టిగా పిండేసి పిండిలో వేసి బాగా కలిపేసుకున్నాను. అండ్ వీలుంటే మీరు సాల్ట్, సోడా ఉప్పు అలా వేసుకోవచ్చు. ఇక నేనైతే సోడా ఉప్పు అస్సలు వాడను ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు ఉంటారు కాబట్టి వాడను. ఇంకా మార్నింగ్ సాల్ట్ వేసి అప్పుడు పెడతాను అనమాట. ఇంకా ఫైనల్గా నా వర్క్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసి నేనైతే ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చి ఒక ముద్ద అన్నం తినేసి పడుకున్నాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్. ఈ వ్లాగ్ ఎలా ఉంది నిన్న ఈ ఆఫ్టర్నూన్ నుంచి అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.